ఈ ప్రపంచం మంచితనంతో కాదు, శక్తితో నడుస్తుంది. ఇది Machiavelli చెప్పిన ఎయిట్ రూత్లెస్ రూల్స్. ఒకటి, ప్రేమ కంటే భయం ఎక్కువ పనిచేస్తుంది. రెండు, మంచివాడిగా ఉండాల్సిన పనిలేదు, మంచివాడిలా కనిపిస్తే చాలు. మూడు, ఫలితం వస్తే దారిలో చేసిన తప్పులు స్ట్రాటజీ అవుతాయి. నాలుగు, సింహంలా బలంగా ఉండు, నక్కలా తెలివిగా ఉండు. ఐదు, ఎవ్వరినీ పూర్తిగా నమ్మద్దు. ఆరు, శత్రువుని సగం వదిలితే అతనే తిరిగి వస్తాడు. ఏడు, సమాచారం నీ చేతిలో ఉంటే ప్రజలు నీ చేతిలో ఉంటారు. ఎనిమిది, ప్రపంచం ఉద్దేశాలు కాదు, ఫలితాలనే చూస్తుంది. మంచితనం శక్తి కాదు, శక్తి ఉన్నప్పుడు మాత్రమే మంచితనం పనిచేస్తుంది. ఇలాంటి నిజాలు కావాలంటే ఫాలో చేయండి.